ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక సరికొత్త సర్వే వైరల్ అవుతుంది. ఆ సర్వే తాజాగా Pioneer Poll Strategies Private Limited పేరుతో ఒక సర్వే ఫలితాలను వెల్లడించింది. Why not 175 ముందుకు వెళ్తున్న వైసీపీకి ఈ సర్వే షాక్ ఇచ్చిందని చెప్పాలి. ఎందుకంటే ఈ సర్వేలో చూస్తే ఒక రకంగా తెలుగుదేశం పార్టీ Janasena కూటమి కట్టిన నేపథ్యంలో 104 సీట్లను ఈ కూటమి గెలుచుకుంటుంది అనేది ఈ సర్వే చెబుతున్నమాట. అధికారికంగా ప్రస్తుతం అధికార పక్షంలో ఉన్న వైసీపీకి వచ్చే ఎన్నికల్లో కేవలం 47 స్థానాలు మాత్రమే దక్కుతాయని చెప్పే ఒక అంచనా ఈ సర్వే చేసింది. అధికార వైసీపీ, విపక్ష టీడీపీ ప్లస్ Janasena మధ్య ఒక టఫ్ ఫైట్ అయితే ఉంటుంది. అలాగే లోక్సభ ఎన్నికల్లో కూడా టీడీపీ Janasena కూటమి హవా కనిపిస్తుంది. అత్యధికంగా 18 స్థానాలు టీడీపీ Janasena కూటమికి వస్తే వైసీపీ 7 స్థానాలకే పరిమితం అవుతుంది అనేది. అలాగే ఏపీలో ఉన్న మొత్తం 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 24 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇరు వర్గాల మధ్య పోటీ తీవ్రంగా ఉంటుంది అనేది, అంటే ఒక టఫ్ ఫైట్ ఉంటుంది. టీడీపీ Janasena కూటమికి 52% ఓట్ షేర్ దక్కించుకుంటుందట. వైసీపీ 42%కే పరిమితం అవుతుందట. శ్రీకాకుళం మొదలుకొని నెల్లూరు వరకు కోస్తా జిల్లాల్లో ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువగా ఉంటుంది అనేది ఈ సర్వే వేసిన అంచనా. ఇప్పుడు ఒక రకంగా వీళ్ళు ఫిబ్రవరి నుంచి ఫిబ్రవరి 1, 2024 నుంచి ఫిబ్రవరి 14 వరకు ఈ సర్వే నిర్వహించారట. ఈ నేపథ్యంలోనే పయనీర్ పోల్ మొత్తం 175 నియోజకవర్గాల్లో దాదాపు 90,000 మంది అభిప్రాయం తీసుకుందంట. ఈ సర్వేలో ఎక్కువ పురుషులు 52% మంది పాల్గొంటే మహిళలు 48% పాల్గొన్నారట. ఒక రకంగా ఈ సర్వే మరి ఊహించని షాక్ అనుకోవాలా అధికార పక్షానికి, వైసీపీకి. నిజంగా ఎంతవరకు ఇలా జరుగుతుందనేది రేపు ఓటర్ వేసే తీర్పు మీద ఆధారపడి ఉంటుంది.